నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A nine M A News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో కురోపేట నగిరి వీధిలో మండల ఎంపీపీ నిధులతో డ్రైనేజీ అండ్ సీసీ రోడ్ల నిర్మాణానికి ఎమ్మిగనూరు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి మరియు యూత్ రోల్ మోడల్ బందినవాజ్ చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గడప గడప కార్యక్రమంలో భాగంగా ప్రతి వీధిలో తిరిగి ఎక్కడైతే రోడ్డు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు వేయాలని ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మరియు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఇక్కడ సీసీ రోడ్లు వేయడానికి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డితో భూమి పూజ నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ దొరబాబు నాయుడు, గోవిందు, కె బాబువలి, ఉరుకుందు, రంగనాయుడు, కాజా పటేల్, నాగేష్, మునిస్వామి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఏం చెప్తే అది రాశాను. ఆ గడప
అట్లా బాగా
ఓం నమ శివాయ, జై బీరాయిలింగ.
ఒక దెబ్బకేసి
సార్ బాగా చేయండి సార్.
ఒక అయిపోయినా అయిపోయినా దగ్గరకు వస్తే ఇట్లా అరే ఇట్లా కొంచెం
మన నాయకుడు ఎర్రగడ్డ జగన్ నాయకత్వం, మన పెద్ద చెన్నకేశవ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఎర్రగడ్డ జగన్ నాయకత్వం.
అయిపోయా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.